మన దేశంలో ఉపాధ్యాయులకు చాలా గౌరవం ఇస్తారు. తల్లిదండ్రుల తర్వాత గురువే దైవంగా భావిస్తారు కూడా. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. కామ కోరికలతో రెచ్చిపోతున్న కొందరు దుర్మార్గుల వల్ల మొత్తం ఉపాధ్యాయులకే మాయని మచ్చలా మారుతున్నాయి. ఇలాంటి సంఘటనే ఉత్తరాఖండ్లోని ఓ ప్రైవేటు స్కూల్లో జరిగింది. బాత్రూంలో విద్యార్థులు చేసిన పనిని చూసి మందలించటం మానేసి ఈ ఉపాధ్యాయుడు చేసిన పనితో అతని జీవితమే మారిపోయింది. అసలు ఇంతకీ ఆ రోజు ఏం జరిగింది? స్కూల్లో అమ్మాయిల మిస్సింగ్ వెనుక ఉన్నది ఎవరు? Watch the story. ఉత్తరాఖండ్లోని బర్సీ గ్రాంట్ గ్రామంలో 45 ఏళ్ల పవర్ సింగ్, భార్య మాధవి ఇద్దరు పిల్లలతో కలిసి ఉండేవారు. పవర్ సింగ్ లోకల్గా ఉన్న ఓ ప్రైవేట్ స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేసేవాడు. స్కూల్లో సీనియర్గా చాలా స్ట్రిక్ట్గా ఉండటంతో పవర్ సింగ్ అంటే అటు విద్యార్థులు ఇటు స్టాఫ్ కూడా భయపడేవారు. అయితే బయట ప్రపంచానికి వీరిది చాలా హ్యాపీ ఫ్యామిలీలాగా కనిపించేది. కానీ లోపలే అసలైన ట్విస్టులు ఉన్నాయి వీరి లైఫ్లో. పవర్ సింగ్ రాత్రైతే చాలు పిల్లలను త్వరగా పడుకోబెట్టేమని భార్య మాధవికి చెప్పేవాడు. ఒకవేళ పిల్లలు పడుకోకపోతే పవర్ సింగ్ ఇంట్లో ఉన్న మరో గదిలోకి వెళ్ళిపోయి గొళ్ళెం పెట్టుకొని క్రోమ్లో మసాలా వీడియోలు చూసేవాడు. అలా ప్రతిరోజూ కామ కోరికలతో రగిలిపోయేవాడు పవర్ సింగ్. ఇక అర్ధరాత్రి అయితే చాలు పిల్లలు గాఢ నిద్రలోకి వెళ్ళాక భార్యతో రొమాన్స్ స్టార్ట్ చేసేవాడు. వీడియోల్లో చూసినట్టు భార్యతో సుఖపడాలని తెగ ట్రై చేసేవాడు. భర్త ప్రవర్తనతో విసిగిపోయి పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. దీంతో పవర్ సింగ్ తన కామ కోరికలను తీర్చుకోవటం కోసం స్కూలుకు వచ్చే అమ్మాయిలపై కన్నువేశాడు. మార్క్స్ తక్కువగా వచ్చిన అమ్మాయిలను టార్గెట్ చేసేవాడు పవర్ సింగ్. ఒక్కొక్క విద్యార్థినిని తన క్యాబినుకు పిలిపించుకొని తాకరాని చోట తాకేవాడు పవర్ సింగ్. ఒకవేళ ఈ విషయం బయటకు చెబితే మళ్ళీ ఎగ్జామ్స్లో ఫెయిల్ చేస్తానంటూ బెదిరించేవాడు. దీంతో ఆ అమ్మాయిలు పవర్ సింగ్ చేస్తున్న అరాచకాలను బయటకు చెప్పేవారు కాదు. ఇదిలా ఉండగా ఓ రోజు స్కూల్ క్లోజ్ చేసే టైంలో ప్యూన్ అన్ని రూమ్సు లాక్ చేశారో లేదో అని చూడటం మొదలుపెట్టాడు పవర్ సింగ్. అప్పుడే పాయల్, సిద్ధార్థ్ అని 9వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు క్లాస్ రూంలోనే రొమాన్స్ చేసుకుంటున్నారు. ఇది చూసిన పవర్ సింగ్ సడన్గా క్లాస్ రూంలోకి ఎంటరయ్యాడు. ఇక పవర్ సింగ్ను చూడగానే సిద్ధార్థ్, పాయల్ ఇద్దరూ భయంతో వణికిపోయారు. పేరెంట్స్ని పిలిపించి విషయం చెబుతారేమోనని తెగ భయపడ్డారు. కానీ ఆశ్చర్యంగా పవర్ సింగ్ మాత్రం ఇద్దరినీ తన క్యాబినుకు పిలిపించుకొని ఎన్ని రోజులుగా లవ్ చేసుకుంటున్నారు అని క్యాజువల్గా అడిగాడు. 3 నెలలుగా లవ్ చేసుకుంటున్నాం సార్. ఇద్దరం హాస్టల్లోనే ఉంటున్నాం సార్. ప్రైవేటుగా కలుసుకోవటానికి మాకు ప్లేస్ దొరకదు సార్. హోటల్కి వెళ్దామనుకుంటే ఐడీలడుగుతున్నారు. అందుకే ఇలా క్లాస్ రూంలో అంటూ నసిగాడు సిద్ధార్థ్. నేను మీ ప్రేమకు అడ్డుకాదు. మీరిద్దరూ ఏకాంతంగా కలిసి ఎంజాయ్ చేయటానికి ఓ ప్లేసుంది. కానీ దానికి ఖర్చెక్కువ అవుతుంది అని అన్నాడు పవర్ సింగ్. ఎప్పుడూ స్ట్రిక్టుగా ఉండే టీచర్ నుంచి ఇలాంటి సమాధానం ఎక్స్పెక్ట్ చేయలేదు సిద్ధార్థ్ అండ్ పాయల్. అసలుకే సిద్ధార్థ్ది బాగా డబ్బున్న ఫ్యామిలీ కావటం, పాకెట్ మనీని ఎక్కువే ఇవ్వటంతో సిద్ధార్థ్ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉండేవి. దీంతో ఎంత ఖర్చయినా పర్వాలేదు, తమకు మాత్రం ఏకాంతంగా గడపడానికి ప్లేస్ కావాలి అని పవర్ సింగ్కు ఓకే చెప్పాడు. ఇక తనకు సింగిల్ బెడ్రూం గెస్ట్ హౌస్ ఉందని, దానికి ఒక్కరోజుకి 5,000 రూపాయల అద్దె చెల్లించాల్సి వస్తుందని చెప్పాడు పవర్ సింగ్. ఓస్, 5,000లేనా? నేనిచ్చేస్తా. శనివారం ఇద్దరం వస్తాం అని చెప్పాడు సిద్ధార్థ్. అలా శనివారం స్కూల్ పూర్తి కాగానే వీరిద్దరూ పవర్ సింగ్ని కలిశారు. సిద్ధార్థ్ తీసుకువచ్చిన 5,000 రూపాయలు తీసుకొని తన ఆల్టో కారులోనే గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళాడు పవర్ సింగ్. వాళ్లకు గది చూపించి, కీసిచ్చి రేపు మార్నింగ్ వచ్చి తీసుకొని వెళ్తాను. జాగ్రత్తగా ఉండండి. గట్టిగా సౌండ్ చేయకండి అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పవర్ సింగ్. ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న ఏకాంతం దొరకటంతో పాయల్, సిద్ధార్థ్ రెచ్చిపోయారు. ఒకరి బట్టలు ఒకరు తీస్తూ కామక్రీడల్లో మునిగిపోయారు. వచ్చిన ఛాన్స్ వదులుకోకూడదు అని రాత్రంతా ఎంజాయ్ చేస్తూ ఫుల్గా అలసిపోయారు ఇద్దరూ. ఎప్పుడో తెల్లవారుజామున పడుకున్నారు. తాట తీస్తాడని అనుకున్న పవర్ సింగ్ రూమ్ అరేంజ్ చేసి మరీ ఎంజాయ్ చేయమన్నాడు అంటూ తెగ మురిసిపోయారు ఇద్దరూ. కాని వారికి తెలియని విషయమేంటంటే ఆ రూంలో పవర్ సింగ్ సీక్రెట్ కెమెరాని ఫిక్స్ చేశాడు. అలా రాత్రంతా వీరిద్దరూ చేస్తున్నది తన మొబైల్లో చూసి ఎంజాయ్ చేశాడు పవర్ సింగ్. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ గెస్ట్హౌస్కి వెళ్లి పాయల్, సిద్ధార్థ్ని హాస్టల్ దగ్గర దించేశాడు పవర్ సింగ్. ఇక అప్పటినుంచి వారిద్దరి రొమాన్స్ వీడియోను పదే పదే చూడటం మొదలుపెట్టాడు. దీంతో పవర్ సింగ్ కన్ను పాయల్ మీద పడింది. ఎలాగైనా పాయల్ని అనుభవించి తీరాలని ఫిక్సైపోయాడు. ఇదిలా ఉండగా సిద్ధార్థ్, పాయల్ నాలుగైదు సార్లు పవర్ సింగ్ గెస్ట్హౌస్కి వెళ్లి ఎంజాయ్ చేశారు. ప్రతిరోజూ వారిద్దరూ చేసిన రొమాన్స్ వీడియోలను చూస్తూ ఉన్న పవర్ సింగ్ పాయల్ని అనుభవించేందుకు ఓ ప్లాన్ వేశాడు. అలా ఓ రోజు స్కూలయ్యాక పాయల్ని తన క్యాబిన్లోకి పిలిపించుకున్నాడు పవర్ సింగ్. సిద్ధార్థ్ తన గెస్ట్ హౌసులో ఉన్నాడని, నిన్ను కలవాలని అంటున్నాడు. అందుకే నేనొచ్చాను అంటూ పవర్ సింగ్ అబద్ధం చెప్పాడు. పవర్ సింగ్ మీదున్న నమ్మకంతో హాస్టల్లో ఎవరికీ చెప్పకుండా గెస్ట్ హౌస్కి వెళ్ళింది. అలా గెస్ట్ హౌస్కి వెళ్ళగానే హాల్లో నుంచే సిద్ధార్థ్ని పిలవటం మొదలుపెట్టింది పాయల్. ఇక వెంటనే డోర్ లాక్ చేసిన పవర్ సింగ్ ప్లాన్ ప్రకారం తన వెంట తెచ్చుకున్న మత్తుమందుని పాయల్పై స్ప్రే చేశాడు. దీంతో నెమ్మదిగా స్పృహ కోల్పోయింది పాయల్. ఈ టైం కోసమే వెయిట్ చేస్తున్న పవర్ సింగ్ పాయల్పై తనకున్న కోరికలన్నీ తీర్చుకోవటం మొదలుపెట్టాడు. అంతేకాకుండా తన భార్య తిరిగి ఇంటికి వచ్చే వరకు పడక సుఖాన్ని మిస్ కాకూడదని పాయల్ని మంచానికి కట్టేశాడు. పాయల్ అరిస్తే ప్రాబ్లం అవుతుందని ఆమె నోటికి ప్లాస్టర్ వేశాడు. ఇక అప్పటినుంచి పాయల్పై మృగంలా పడి కోరికలను తీర్చుకునేవాడు. ఇదిలా ఉంటే 2-3 రోజులుగా పాయల్ అటు స్కూలుకి రాకపోవటం, ఇటు హాస్టల్లో కూడా లేకపోవటంతో స్కూల్ ప్రిన్సిపల్ పాయల్ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పాడు. పేరెంట్స్ సైతం తమ ఇంటికి కూడా పాయల్ రాలేదని చెప్పారు. దీంతో కంగారుపడి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు ఆమె పేరెంట్స్. పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారని అర్థమైన పవర్ సింగ్ సిద్ధార్థ్ని పిలిపించి తన గెస్ట్ హౌస్కి వచ్చిన విషయం పోలీసులకు చెప్పవద్దని బెదిరించాడు. ఇక పోలీసులు రాగానే పాయల్ అండ్ సిద్ధార్థ్ లవర్స్ అని తెలుసుకొని సిద్ధార్థ్ని క్వశ్చన్ చేయటం స్టార్ట్ చేశారు. పవర్ సింగ్ బెదిరింపులతో గెస్ట్హౌస్ గురించి ఏం చెప్పకుండా తాము లవర్స్ అన్న మాట వాస్తవమే కాని 3 రోజులుగా పాయల్ ఎక్కడికి వెళ్ళిందో తెలీదు అని చెప్పాడు. దీంతో హాస్టల్లో ఉన్న సీసీ ఫుటేజీని చూడాలని అనుకున్నారు పోలీసులు. కానీ అవి రిపేర్లో ఉన్నాయని చెప్పటంతో పోలీసులకు ఏం చేయాలో అర్థం కాలేదు. మరోపక్క 5 రోజులుగా ఎలాంటి ఫుడ్ పెట్టకుండా పాయల్పై తన కోరికలను తీర్చుకున్నాడు పవర్ సింగ్. దీంతో పాయల్ చనిపోయింది. కంగారుపడిన పవర్ సింగ్ పాయల్ డెడ్ బాడీని ఊరికి 50 కిలోమీటర్ల దూరం తీసుకొని వెళ్లి అక్కడున్న ఓ డ్రైనేజీలో పడేసి ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఈ క్రమంలోనే పవర్ సింగ్ భార్య మాధవి సైతం ఇంటికి తిరిగి రావటంతో ఖుషీ అయ్యాడు పవర్ సింగ్. ఇక 15 రోజులు గడుస్తున్నా పాయల్ గురించి ఎలాంటి క్లూ దొరకకపోవటంతో ఆమె ఎవరితోనైనా లేచిపోయి ఉంటుందని అనుకున్నారు. ఇక ఎప్పట్లాగానే స్కూల్ క్లోజ్ చేసే టైంలో రూమ్స్ చెక్ చేస్తున్న పవర్ సింగ్కు బాత్రూం నుంచి సౌండ్స్ వినిపించాయి. దీంతో అక్కడే వెయిట్ చేయగా 5 మినిట్స్ తర్వాత బాత్రూం నుంచి 10th చదువుతున్న వరుణ్, ప్రియా అనే ఇద్దరు స్టూడెంట్స్ బయటకు వచ్చారు. ఇక కోపంతో ఊగిపోయిన పవర్ సింగ్ చదువుకోటానికొచ్చావా లేక ఇలాంటి పనులు చేయటానికే స్కూలుకొచ్చావా అంటూ వరుణ్ను కొట్టడం స్టార్ట్ చేశాడు. అయితే తాము 1 ఇయర్ నుంచి లవ్ చేసుకుంటున్నామని, 2 రోజుల్లో ప్రియా బర్త్డే ఉందని, తనకు ఏం గిఫ్ట్ కావాలో అడుగుతున్నా అంటూ సమాధానం చెప్పాడు వరుణ్. ఇక సిచ్యువేషన్ అర్థం చేసుకున్న పవర్ సింగ్, మీరు ఇంతలా లవ్ చేసుకుంటే ఇలా దొంగతనంగా కలవటం దేనికి? నాకు గెస్ట్ హౌస్ ఉంది. దానికి డబ్బులు పే చేస్తే చాలు, ఏకాంతంగా గడపొచ్చు అని ఆఫరిచ్చాడు. అయితే వరుణ్ కాస్త ఆలోచనలో పడినా ప్రియా మాత్రం వెంటనే ఓకే చెప్పేసి తన దగ్గరున్న పాకెట్ మనీని పవర్ సింగ్కు ఇచ్చి 2 రోజులపాటు రూమ్ అరేంజ్ చేయాలని చెప్పింది. కానీ వరుణ్ ఇంట్లో పేరెంట్స్ 2 రోజులపాటు బయటకు పంపించరని, ఎక్స్కర్షన్కు స్కూల్ మొత్తం వెళ్తోందని అబద్ధం చెప్పాడు. ఇదే విషయాన్ని పవర్ సింగ్తో ఫోన్లో చెప్పించి పేరెంట్స్ పర్మిషన్తో ఇంటి నుంచి బయటకు వచ్చాడు. ఇక ఇద్దరినీ గెస్ట్హౌస్కి తీసుకువెళ్లిన పవర్ సింగ్ వారు రూంలో ఎంజాయ్ చేస్తుండగా బయటే కారులో కూర్చొని వారు చేస్తున్నదంతా మొబైల్లో చూడటం మొదలుపెట్టాడు. అప్పటికే ఫుల్గా మందు తాగుతూ ఉన్న పవర్ సింగ్ ఆ మత్తులో తట్టుకోలేక డైరెక్టుగా ప్రియా, వరుణ్ ఉంటున్న గది తలుపును కొట్టాడు. నీ పనైపోయింది కదా, నువ్వు బయటకు వెళ్ళు అంటూ చెప్పడంతో అటు ప్రియా ఇటు వరుణ్ షాకయ్యారు. డబ్బులిచ్చాం కదా అని ప్రియా అంటున్నా వినకుండా లోపలికి వెళ్లిన పవర్ సింగ్ ప్రియా మీదకు ఉరకబోయాడు. దీంతో వెనకే ఉన్న వరుణ్ పవర్ సింగ్ని ఆపేందుకు ట్రై చేశాడు. కానీ పవర్ సింగ్ తోసేయటంతో గోడను గట్టిగా తాకుకుని స్పృహలో లేకుండా కింద పడిపోయాడు వరుణ్. ఇదంతా చూసిన ప్రియా భయంతో కేకలు వేస్తుండటంతో ఆమెను కూడా కొట్టి స్పృహ కోల్పోయేలా చేసి తన కోరికలను తీర్చుకోవటం మొదలుపెట్టాడు. ఇక తన పని పూర్తి కాగానే వరుణ్ణి లేపేందుకు ట్రై చేశాడు పవర్ సింగ్. కానీ అప్పటికే వరుణ్ చనిపోయాడు. దీంతో ప్రియను బెడ్డుకు కట్టేసి వరుణ్ డెడ్ బాడీని తీసుకుని వెళ్లి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న డ్రైనేజీలో వేసేశాడు. ఇక కొడుకు ఇంటికి రాకపోవడంతో వరుణ్ పేరెంట్స్ స్కూలుకి వచ్చి ఎక్స్కర్షన్ గురించి తమతో మాట్లాడిన పవర్ సింగ్ని అడిగారు. అయితే స్కూల్లో ఎటువంటి ఎక్స్కర్షన్ జరగలేదని, మీ అబ్బాయి ఎవరితోనో తనలా మాట్లాడించి ఉండొచ్చని చెప్పాడు పవర్ సింగ్. దీంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు వరుణ్ పేరెంట్స్. ఇదిలా ఉండగా స్కూలవ్వగానే గెస్ట్హౌస్కు వెళ్లి ప్రియతో తన కోరికలు తీర్చుకునేవాడు పవర్ సింగ్. అయితే డ్రైనేజీ నుంచి దుర్వాసన వస్తుండటంతో మున్సిపాలిటీ వారికి చెప్పారు. అయితే ఏదైనా ఎలుక చనిపోయి ఉంటుందని డ్రైనేజీలోకి దిగిన స్కావెంజర్స్కి ఇద్దరు విద్యార్థుల డెడ్ బాడీస్ కుళ్ళిన స్థితిలో కనిపించాయి. ఇక రంగంలోకి దిగిన పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఇక వారిద్దరూ స్కూల్ నుంచి మిస్సైన పాయల్, వరుణ్ అని కన్ఫర్మ్ చేశారు. ఇక పాయల్ చనిపోయిందని తెలియగానే Payal boy friend Siddharth open అయ్యాడు. తను పాయల్ రిపీటెడ్గా పవర్ సింగ్ గెస్ట్ హౌస్కి వెళ్లేవాళ్లమని పోలీసులకు చెప్పేశాడు. ఈ విషయం చెప్పొద్దని పవర్ సింగ్ బెదిరించారని సిద్ధార్థ్ ఏడ్చేశాడు. దీంతో పవర్ సింగ్ పై పోలీసులకు అనుమానం వచ్చింది. ఇక విచారణ మొదలుపెట్టగా ప్రియా హాస్టల్ దగ్గర్లో ఉన్న ఓ సీసీ కెమెరాలో పవర్ సింగ్ కారులో ప్రియా వరుణ్ణి తీసుకుని వెళ్తున్నట్టు ఉంది. దీంతో పోలీసులు పవర్ సింగ్ని అరెస్ట్ చేసి తమదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేయగా నిజం చెప్పేశాడు. ఇక వెంటనే గెస్ట్హౌస్కి వెళ్లి ప్రియను సేవ్ చేశారు పోలీసులు. ఇక నలుగురు విద్యార్థుల జీవితాలతో ఆడుకోవటమే కాకుండా ఇద్దరి ప్రాణాలను తీసిన పవర్ సింగుకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు. మరి ఇటువంటి టీచర్స్కు ఎటువంటి శిక్ష వేస్తే ఇలాంటి వారు మారుతారు అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.